రైతు రుణమాఫీ చేసేందుకు తెలంగాణ సర్కారు సిద్ధమవుతుంది. ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తామని సీఎం ప్రకటించిన నేపథ్యంలో అందుకు అవసరమైనటువంటి అన్ని చర్యలు తీసుకుంటుంది. నిధుల సేకరణకు పలు మార్గాలలో రకరకాల ప్రయత్నాలు చేస్తుంది. ఇప్పటికే పలు మార్గాలను ఆలోచించి పెట్టుకుంది. అంతేకాదు, రుణమాఫీ కోసం పదివేల కోట్లు ఖజానాలో నిల్వ చేసుకున్నట్లు తెలుస్తుంది. వాస్తవానికి ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు అవసరం అవుతాయని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. దీంతో ప్రభుత్వం అనేక మార్గాలలో కసరత్తు చేస్తుంది. మార్కెట్ నుంచి సేకరించే బడ్జెట్ అప్పులను జూలై, ఆగస్టు నెలల్లో ఎక్కువ మొత్తంలో తీసుకునేందుకు అవకాశం కల్పించాలని కేంద్రాన్ని కోరుతూనే భూములను హామీగా పెట్టి తీసుకునే రుణాలకు ఎఫ్ఆర్ఎంబి పరిధిలోకి తీసుకోవద్దని రిక్వెస్ట్ చేస్తుంది. ప్రతి నెలా తీసుకుంటున్న రుణాలను జాగ్రత్తగా ఖర్చు చేస్తూ పాత అప్పులను అప్పులకు కిస్తీలు కడుతూ ఎంతో కొంత ఆదా నిధులను ఆదా చేస్తూ వచ్చింది. ప్రస్తుతం పదివేల కోట్ల రూపాయల వరకు ఖజానాలో నిల్వ చేసుకున్నట్లు తెలుస్తుంది. ఈ ఆర్థిక సంవత్సరం ఏప్రిల్లో నాలుగు వేల కోట్లు, మేలో నాలుగు వేల కోట్లు, జూన్లో ఐదు వేల కోట్లు చొప్పున మార్కెట్ రుణాలను సేకరించింది. జూలై, ఆగస్టు నెలల్లో తీసుకునే మార్కెట్ రుణాలు రుణాల్లో కొన్ని నిధులను రుణమాఫీ పథకానికి మళ్లించేందుకు చర్యలు చేపట్టింది. జూలైలో ఆరున్నర వేల కోట్లు, ఆగస్టులో ఐదు వేల కోట్ల మేర రుణాలు తీసుకోవాలని ప్రణాళికను సిద్ధం చేసుకుంది. ప్రభుత్వ వ్యయాలు, పాత అప్పులు, కిస్తీలు పోను ఎంతో కొంత ఆదా చేస్తుంది. ఈ రెండు నెలలు రుణాలకు రుణాలు ఇప్పటికే రెండు వేల కోట్లు తీసుకున్నందుకు తీసుకున్నందున మిగతా తొమ్మిది వేల ఐదు ఐదు వందల కోట్లు ఒకేసారి ఎక్కువ మొత్తాన్ని తీసుకోవటానికి అనుమతి ఇవ్వాలంటూ కేంద్రాన్ని రిక్వెస్ట్ చేస్తుంది. ఇప్పటికే C M Revanth Reddy, deputy C M Bhatti Delhi వెళ్ళి ప్రధాని మోదీని, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ను కలిసి విజ్ఞప్తి చేసినట్లు తెలుస్తుంది. దీంతో పాటు ఇతర వ్యయాల కోసం అనేక రకాలుగా నిధుల సేకరణ చేస్తుంది. ప్రభుత్వం హైదరాబాదు చుట్టుపక్కల ఉన్న ప్రభుత్వ భూములను ప్రైవేటు బ్యాంకు వద్ద హామీగా పెట్టి రుణాలను తీసుకోవడంపై కసరత్తు చేస్తుంది. ఈ రుణాలను ఎఫ్ఆర్ఎంబి పరిధిలోకి తీసుకోవద్దని సీఎం, డిప్యూటీ సీఎంలు ఆర్థిక మంత్రిని కోరారు. కేంద్రం ఆమోదం తెలపాల్సి ఉంది దీనికి. మరోవైపు పరిశ్రమలు పరిశ్రమలకు కేటాయించిన భూముల భూములను వాణిజ్య నివాస యోగ్యాలుగా అవసరాల కోసం మార్పిడి చేయాలన్న ఆలోచనలో కూడా ఉన్నట్టు తెలుస్తుంది. ఉమ్మడి ఏపీలో చాలా భూములను పారిశ్రామిక యూనిట్లకు కేటాయించారు. వీటిలో యూనిట్లు ఏర్పాటు కాలేదు ఇంతవరకు ప్రభుత్వం గుర్తించింది. ఈ భూములను నివాస యోగ్య స్థలాలుగా మార్చి విక్రయించే ఆలోచన చేస్తుంది. రుణమాఫీని మూడు దశలుగా అమలు చేయాలని భావిస్తుంది. ముందుగా లక్ష లోపు రుణాలను, తరువాత లక్షన్నర లోపు రుణాలను, అనంతరము రెండు లక్షల లోపు పంట రుణాలను మాఫీ చేయాలని భావిస్తుంది తెలంగాణ ప్రభుత్వం.